Welcome to City99 TV. Srikakulam మళ్లీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వస్తే పల్లెలు శిథిలమై పోతాయని, గ్రామీణ ప్రాంత ప్రజలు నాశనం అయిపోతారని, స్థానిక ప్రజాప్రతినిధులు అన్యాయమైపోతారని రాష్ట్ర పంచాయతీరాజ్ అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ అన్నారు. గురువారం కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి జిల్లాకు చెందిన సర్పంచులు పాల్గొన్నారు.
12,918 గ్రామాలలో ప్రజలు 3,50,00,000 మంది తీవ్ర అన్యాయానికి గురవుతున్నారని, ప్రజాప్రతినిధులు ఉత్సవ విగ్రహాలు మారిపోయారని, అసమర్థులు చేతకాని వాళ్ళు అధికారంలో ఉంటే పరిస్థితి ఇలా ఉంటుందని అన్నారు. సర్పంచుల సంఘం ప్రతినిధి అనెపు రామకృష్ణ మాట్లాడుతూ ఎన్నేళ్లుగా పోరాటం చేస్తున్న 16 సమస్యలు పరిష్కారం కాలేదని, గత 3 సంవత్సరాలుగా గ్రామాల్లో ఏమీ చేయలేని పరిస్థితి నెలకొందని, 14, 15 ఆర్థిక సంఘం నిధులు వేల కోట్ల రూపాయలు దారి మళ్లించిందని, సొంత పథకాలకు వాడుకున్నారని అన్నారు. గ్రామ వాలంటీర్లు, గ్రామ సచివాలయాలను పంచాయతీలు విలీనం చేయాలని గత 3 సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు చేసిన ప్రభుత్వం ఏమాత్రం స్పందించలేదని, రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ఓడించడమే లక్ష్యమని అన్నారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించలేక సర్పంచ్లు ఉత్సవ విగ్రహాలులాగా మారిపోయారని, ఇది ప్రభుత్వ అసమర్థత అని, అందువల్ల పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయిందని తెలిపారు. 16 డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి ఆందోళన తీవ్రతరం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు సర్పంచ్లు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాకుళం కలెక్టరేట్ ముట్టడికి సంబంధించి శ్రీకాకుళం జిల్లాలో గల అన్ని పార్టీలకు సంబంధించినటువంటి సర్పంచులు, సర్పంచ్ నాయకులు వచ్చి కలెక్టరేట్ని ఈరోజు ముట్టడించి కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కారణం ఏంటంటే ఈరోజు గ్రామాల్లో 3.5 కోట్ల మంది ప్రజలు మౌలిక వసతులు లేక విలవిల్లాడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల అభివృద్ధి కోసం, గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసం ఏ నిధులు ఇవ్వట్లేదు సరికదా, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి నిధులు 14వ ఆర్థిక సంఘం, 15వ ఆర్థిక సంఘం నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా 10,600 కోట్ల రూపాయల్ని దారి మళ్లించి దొంగిలించి ఒక సర్పంచ్కి కానీ ఒక కార్యదర్శికి కానీ తెలియకుండా ఇలా కేంద్ర ప్రభుత్వం పంపించినటువంటి నిధుల్ని వెంటనే తన ఖాతాలోకి జమ చేసుకొని ఈరోజు గ్రామీణ ప్రజల్ని గ్రామాల్లో మౌలిక వసతులు లేకుండా చేసినటువంటి ఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. దాని ద్వారా 3.5 కోట్ల మంది ప్రజానీకం విలవిల్లాడుతున్నారు. త్రాగడానికి మంచినీళ్ళు లేవు. పారిశుద్ధ్య లోపాల వల్ల గ్రామాల్లో అంటువ్యాధులు ప్రబలుతున్నాయి. అలాగే వీధి దీపాలు లేక రాత్రిని పాములు మరియు ఇతర కీటకాలు కరిచి అనేక గ్రామీణ ప్రజలు మరణిస్తున్నారు, రోగాల బారిన పడుతున్నారు. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచించి రాజ్యాంగపరంగా నిధులిస్తే రాష్ట్ర ప్రభుత్వం దొంగిలించింది. ఆ దొంగిలించినటువంటి నిధుల కోసం గ్రామీణ ప్రజల్ని బాగు చేయడం కోసం అహర్నిశలు కష్టపడి గ్రామీణంలో ఉన్నటువంటి పంచాయతీల నుంచి, గల్లీల నుంచి ఢిల్లీ వరకు అనేక ఉద్యమాలు ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షుడైనటువంటి వైవిబి రాజేంద్ర ప్రసాద్ గారి నేతృత్వంలో అనేక ఉద్యమాలు చేశాం. అయినప్పటికి కూడా చెవిటివాడి ముందు శంఖం ఊదినట్లుగానే ఈ ప్రభుత్వం ఇలా తయారైంది. కనుక దీనికి నిరసనగా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర కూడా నిరసన కార్యక్రమాలు చేపట్టి కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి ఓ మెమొరాండాన్ని పంపించడం జరిగింది. Thank you.